దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యమును ధ్యానిందాము. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. పురుగు వంటి యాకోబు, స్వల్పజనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు యెషయా గ్రంథం నుండి దినాన్న మనతో మాట్లాడుచు ఉన్నారు. ఏమనగా, మన పితరుడైన యాకోబును గూర్చి, ఆయన సంతతిని గూర్చి, ఇశ్రాయేలును గూర్చి దేవుడు మాట్లాడుచు ఉన్నారు. ఏమనంటూ ఉన్నారైనా? నేను నీకు సహాయము చేస్తాను వాగ్దానము చేస్తున్నారు ఆయన. మనుషులు సహాయము చేయకపోవచ్చు, ఈ లోకములో ఎవరు కూడా అర్థం చేసుకోకపోవచ్చు, కానీ ఇటువంటి కష్టమున్నా, ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా, అనారోగ్యముతో బాధపడుతూ ఉన్నా, ఇంటిలో సమాధానం లేకపోయినా, తల్లికి బిడ్డలకు, భర్తకు భార్యకు సమాధానం లేకపోయినా, కృంగిపోతున్న సమయంలో, ఎదురు చూస్తున్న సమయంలో నమ్ముకున్న మనుష్యులే, నమ్ముకున్నవే మనకు సహాయము చేయలేనప్పుడు మనం ఎవరి వైపు చూస్తామండి? ఆ కష్ట పరిస్థితిలో దేవుడే దిక్కు తప్ప ఈ లోకములో ఎవ్వరూ కూడా సహాయం చేయలేరు ప్రియులారా. గనుక యాకోబుని ప్రేమించిన దేవుడు, ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు, ఆపదలలోనూ కష్టాలలో నడుస్తున్నప్పుడు ఆదుకున్న దేవుడు అంటూ ఉన్నాడు, యాకోబు నేను నీకు సహాయము చేస్తాను, నీ స్థితి నాకు తెలుసు, నీవు పురుగు వంటి వాడవు, స్వల్ప జనమగు బలహీనుడైన నిన్ను నేను కనికరించి నీకు సహాయము చేయటానికి నేను ఇష్టపడుతూ ఉన్నానంటూ ఉన్నాడు. అవును ప్రియులారా, దేవుని సహాయము పొందుకోవాలంటే దేవునికి ఇష్టమైన బిడ్డగా మనం ఉండాలి. దేవుని సహాయం మనం పొందుకోవాలంటే మన బ్రతుకు ఆయనకు సమర్పించుకోవాలి, తీర్మానము చేసుకోవాలి, యథార్థముగా ప్రభువైపు చూసేవారిగా నడవాలి. యాకోబు ఆ విధముగా నడిచారు గనుక ఆయనను దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించారు.
ఒక స్వాస్థ్యాన్ని ఇచ్చారు. ఇశ్రాయేలుగా మార్చి దేవుడు వర్ధిల్ల చేశారు. గనుక ఆయా కష్ట పరిస్థితులను బట్టి దేవునికి దూరం అయిపోతున్నామేమో, దేవుని వైపు తిరగండి, దేవుడు సహాయం చేస్తారు. అది ఎటువంటి కష్ట పరిస్థితి అయిన విశ్వాసముతో ప్రభువా నాకు సహాయము చేయి అంటే ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తారు. సహాయము చేసే దేవుడు ఆయన అంత ప్రేమమూర్తి గనుక ఆయన మీద ఆధారపడి బ్రతుకుదాము. మన యొక్క సమస్తమును ఆయనకు తెలియచేసి ఆయన సన్నిధిలో సాగిపోదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామము కొరకై స్తోత్రములు నాయన. ఇది నాన్న మాతో ధైర్యపరుస్తూ మాట్లాడుతూ ఉన్నారు. నాడు యాకోబు గారికి సహాయము చేసినట్లుగా, ఆపదలలో కష్టాల్లో ఆయన ఆదుకున్నట్లుగా మీ లేఖనాల నుంచి మేము చూసి ఉన్నాం ప్రభువా. మాకు అదే విశ్వాసం ప్రభువా. ఏ పరిస్థితి అయినా నీవు మార్చగల దేవుడవు, నిలబెట్టే దేవుడవు, ధైర్యమిచ్చే దేవుడవు, కాపాడే దేవుడు నాయన. అట్టి విశ్వాసముతో మేము నడుస్తూ ఉండగా మాకు శక్తి సరిపోవచ్చు, బలము సరిపోవచ్చు నాయన. కానీ మీరు శక్తినిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, మీ ఆత్మచేత ఆదుకునే దేవుడు గనుక మమ్మల్ని ఆదుకునండి ప్రభువా, సహాయము చేయండి. ఇంకనూ నీ కొరకు బ్రతికి నీ సాక్షులుగా నడవటానికి కృపనిమ్మని, మీ హస్తమును తోడుగా ఉంచమని ఎవరైతే ఈ వాక్యం వింటూ ఉన్నారు వారందరిని దీవించండి. ఏ కొరతలో ఏ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు, నజరేయుడైన యేసు నామములో సహాయము చేసి మహిమ పొందమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక, ఆమేన్.